పరీక్ష సమయంలో విద్యార్థులు మానసికంగా కృంగిపోకుండా ఉత్తేజంగా ముందుకు రావాలని మానసిక వైద్య నిపుణులు డాక్టర్ ప్రవీణ్ కుమార్ సూచించారు. చందుర్తి జిల్లా పరిషత్ పాఠశాలలో గురువారం విద్యార్థుల శక్తి సామర్థ్యాలను పెంచేందుకు, మానసిక ఒత్తిడిని తగ్గించేందుకు అవగాహన సదస్సు ఒకటి ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ ప్రవీణ్ మాట్లాడుతూ విద్యార్థులు మానసిక ఒత్తిడికి గురికాకుండా మనోధైర్యంతో పరీక్షలు రాయాలని సూచించారు. విద్యార్థులు ఒత్తిడికి గురైనట్లయితే మానసిక వైద్యుల సలహాలు తీసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో చందుర్తి వైద్యాధికారి సంపత్, నిషా, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఫోన్ యూజ్ చేయడం కానీ, చదువుకోకుండా ఉండడం కానీ, టీవీ చూడడం కానీ తొందరగా వచ్చేస్తుంది. ఒక మంచి ఎవరు అట్రాక్ట్ అయినా వాళ్ళు కూడా ఉంటారు. ఉంటారా? నీ దగ్గర డబ్బులు లేకపోతే నువ్వు మంచి స్టేటస్ పోతే మంచి.
ఈరోజు మనం మెంటల్ హెల్త్ అవేర్నెస్ కోసం స్కూళ్ళలో పిల్లలకి మెయిన్గా ఇప్పుడు ఎగ్జామ్స్ టైం కాబట్టి వాళ్ళు బాగా స్ట్రెస్గా ఫీల్ అవుతారు కాబట్టి దాని నుండి వాళ్ళు ఎలా అధిగమించాలి, ఎలా చదువుకొని మంచిగా పాస్ కావాలి, స్ట్రెస్ తీసుకోకుండా ఎలా చదవడం, దాని గురించి సైకాట్రిస్ట్ డాక్టర్ ప్రవీణ్ గారు వచ్చారు. సో వాళ్ళతో వీళ్ళకి కౌన్సిలింగ్ చేయడం జరిగింది. ఇదే విధంగా చందుర్తిలో ఉన్న దాదాపు అన్ని స్కూళ్ళను కవర్ చేస్తాం. ఇప్పుడు సార్ చెప్తారు మీకు దాని గురించి కొంచెం వివరంగా.
మనం ఇప్పుడు 10వ తరగతి ఎగ్జామ్లు ఉన్నాయి ఒక 15 రోజుల్లో, అలాగే వేరే తరగతి వాళ్ళకు కూడా ఎగ్జామ్స్ ఉంటాయి. సో ఎగ్జామ్స్ టైంలో అందరికీ కలిసి చదువుకుంటాం, లైక్ సంవత్సరం కొద్దీ చదువుతాం. కానీ ఎగ్జామ్ల దగ్గరికి వచ్చే కొద్దీ పిల్లలు కొంచెం ఒత్తిడికి గురవుతారు. ఒత్తిడికి గురైతే ఎగ్జామ్లో ఫలితాలలో కొంచెం మార్కులు అటు ఇటు వచ్చినా అంటే కొత్త కొత్త పెద్ద పెద్ద డెసిషన్స్ తీసుకుంటారు, వేరే లైఫ్ ఎండ్ చేసుకునే ఆలోచనలు అలా వస్తాయి. సో ఇది టీచర్లు రెస్పాన్సిబుల్గా ఉన్నారు, లైక్ టీచర్ రెస్పాన్సిబుల్ స్టార్టింగ్ నుంచే ప్రిపరేషన్ ఇస్తారు, వాళ్ళకి చదవమని చెప్తూ ఉంటారు అండ్ అలాగే ఎగ్జామ్స్ పెడుతూ ఉంటారు. బట్ ఆ ఎగ్జామ్లో ఒత్తిడిని ఎలా తట్టుకోవాలి అవన్నీ మేము పిల్లలకు చెప్పగలిగాం. అండ్ అలాగే ఇంట్లో కుటుంబ సభ్యులు లైక్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఒకటి రెస్పాన్సిబిలిటీ ఉంటుంది పేరెంట్స్కి. ఏంటంటే పిల్లలు చదువు ఒకటే కాదు, లైక్ వేరే ఫిజికల్ యాక్టివిటీస్ అవి కూడా ఉంటాయి. సో వాళ్ళని చదువుమని ప్రెషరైజ్ చేయడం అనేది అదొకటే కాదు, వాళ్ళకి ఎలా చదువుకోవాలి, ఎలా చదువుతున్నారు, అది డైలీగా ఎలా చెక్ చేసుకోవాలి, టీచర్స్తో రెగ్యులర్గా మీట్ అవ్వడం, అండ్ వాళ్ళ పిల్లలలో ఏదన్నా లోపాలు ఉన్నాయా, ఏదో ఒక సబ్జెక్ట్ చదవడానికి కష్టం అవుతుందా, అవి కూడా కొంచెం చూసుకోవాలి. సో ఎగ్జామ్ ఫలితాలు అనేది మనకి ఇంపార్టెంటే, కానీ దానికంటే ఇంపార్టెంట్ మన లైఫ్. సో ఆ లైఫ్లో ఛాన్సెస్ చాలా వస్తాయి మనం మనం ప్రూవ్ చేసుకోవడానికి. సో పిల్లలలో ధైర్యాన్ని నింపాలి, వేర్ లైఫ్ మీద ఆశ పుట్టేలాగా మార్చుకోవాలి. అండ్ ఆ డిప్రెషన్ కానీ యాంగ్జైటీ కానీ అలాంటి వాటికి లైక్ వీటికి ఎఫెక్ట్ కాకుండా మనం హెల్ప్ చేయాలంటే మనం సపోర్ట్ ఇచ్చుకోవాలి. So it's not just teachers responsibility as a doctor's responsibility, it's a family responsibility too. So everyone has to protect your children and help them as the way it can be. So yeah, it's an unity we have to maintain, and mental health should be equally prioritized as your physical health. అంటే మనం అందరికి చెప్పుకుంటాం, లైక్ తలనొప్పి వస్తే చెప్తాం, జ్వరం వస్తే చెప్తాం, అదే మనసుకు బాధ ఉంటే చెప్పాలని ఆలోచన రాదు. ఎందుకంటే పక్కన వాళ్ళు నవ్వుతారేమో, లైక్ లేకపోతే అంటే నీకేంది ఇంత తక్కువ, అంటే లైక్ ఇలా ఇంత లోగా ఉంటావా, లైక్ బయటికి రానీకేమవుతుంది అని అనుకుంటాం. బట్ ఇవన్నీ మార్పులు మన మెదడులో అవుతాయి. అంటే మనం బాధతోనే మొదలవుతుండొచ్చు, బట్ బ్రెయిన్లో అయ్యే కెమికల్ మార్పులు అవుతాయి. సో ఎంత తొందరగా మనం దాన్ని బయటికి మాట్లాడగలిగి లైక్ మీ స్నేహితుల సహాయం తీసుకొని, కుటుంబ సభ్యులతో మాట్లాడి, అలాగే డాక్టర్స్ హెల్ప్ ఎంత తొందరగా తీసుకుంటే మన మేజర్ డ్రాస్టిక్ చేంజెస్ ఎట్లా అంటే మనము మ్యారేజెస్ డిస్టర్బ్ అయిపోవడము, లేకపోతే సూసైడల్ థాట్స్ రావడము, లేకపోతే జాబ్ జాబ్ పోవడము, ఇట్లాంటివి కాకుండా హెల్ప్ అవుతాయి. సో మీ మెంటల్ హెల్త్ని ఇంపార్టెన్స్ ఇచ్చుకోండి. పిల్లల్ని ఎగ్జామ్ టైంలో సపోర్ట్ చేయండి. రిజల్ట్స్ ఒకటే కాదు, వాళ్ళకి మళ్ళీ రాసే ఛాన్సెస్ ఉంటాయి. సో సపోర్ట్ ఇస్తే పిల్లలు హెల్ప్ అవుతుంది, ఎగ్జామ్లో మంచిగా రాస్తారు. సో హార్డ్ వర్క్ చేయడానికి హెల్ప్ చేయండి, పడుకోవడానికి లైక్ వాళ్ళకి డైలీ రొటీన్ ఉండడానికి హెల్ప్ చేయండి. So that will help them to get a good results. So yeah, thank you.